Welcome to MASS TV. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని doctor M Ashok Kumar, doctor Kiran Kumar Wale, doctor Attili Suryakanth పేర్కొన్నారు. కాకినాడ వివేకానంద పార్క్లో Lions Club Kakinada Professionals Neurostar multi speciality hospital ఆధ్వర్యంలో మెదడు, వెన్నెముక, గుండె సంబంధిత వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రస్తుత సమాజంలో చాలా మంది బిజీ అయిపోయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం లేదన్నారు. ఫలితంగా తక్కువ వయసులోనే బిపి, షుగర్ వంటి వ్యాధులు బారిన పడుతున్నారన్నారు. నిత్యం వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యంగా జీవించవచ్చని హితవు పలికారు. సమతుల ఆహారం తీసుకుని సూచించారు. ఆదర్శ కాలేజీ వ్యవస్థాపకులు కనకరాజు మాట్లాడుతూ ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యూరోస్టార్ మేనేజర్ సుధీర్, కాకినాడ ప్రొఫెషనల్స్ క్లబ్ అధ్యక్షుడు సబీర్, డాక్టర్ పివి సూర్యప్రకాష్, డి రవికుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అవేర్నెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉండేవి.
గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎక్కువ మేము ఫేస్ చేసేది. ఓకే, నెక్స్ట్ ఈ గ్యాస్ట్రైటిస్ అనేదాన్ని ఎలా తగ్గించుకోగలం లేదా ఎలా దీన్ని మనం క్యూర్ చేసుకోగలం?
అంటే వినడానికి విచిత్రంగా ఉండేది, ఈరోజు సర్వసాధారణం అయిపోయింది. చాలా చిన్న వయసులో కూడా.
జనరల్ సర్జన్ అయినటువంటి డాక్టర్ కిరణ్ కుమార్ వాలి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
టెన్షన్ వీటన్నిటికీ దూరంగా ఉంటే మన గ్యాస్ట్రైటిస్ మనం కంట్రోల్ చేసుకుంటాం. వీటి వల్ల ఇవి మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. నెక్స్ట్ కారం, మసాలా, పులుపు, శనగపిండి, టొమాటో ఇలాంటివి.
ప్రజలలో అవేర్నెస్ తీసుకురావాలి. ఈ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పదలిచాను. న్యూరోస్టార్ హాస్పిటల్లో బ్రెయిన్కి సంబంధించిన సర్జరీస్, మేడం ప్లీజ్ ప్లీజ్, ఇష్టమైన సర్జరీస్ మా హాస్పిటల్ నందు జరుగుతూ ఉంటాయి. బ్రెయిన్కి సంబంధించింది మీకు సర్జరీ తెలిసిందే, నరాలు తెలుసు కదా మీకు. బ్రెయిన్కి సంబంధించిన చాలా సన్నగా మీకు ఉంటాయి, అది కంటికి కూడా కనబడవు. అలాంటి నరాల్లో ఎలాంటి లోపాలు తలెత్తితే చాలా హై అధునాతన టెక్నాలజీ ద్వారాగా మా హాస్పిటల్ నందు సర్జరీస్ నిర్వహిస్తూ ఉంటారు. మన అశోక్ సార్ అలాంటి సర్జరీస్ ఎన్నో వందల సర్జరీస్ ఆయన చేయడం జరిగింది. సో ఆయన ఈరోజు మన ముందు రానున్నారు. సో మనందరం కూడా ఆయన చెప్పే విషయాలు జాగ్రత్తగా విని మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు అడగవచ్చు. మీకు ఆరోగ్యపరమైన ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా అడగవచ్చు.
మా ప్రోగ్రామ్ అటెండ్ అయినందుకు మీ అందరికీ చాలా thanks. మీరు పార్క్ వస్తున్నారంటే హెల్త్ మీద మీకున్న దృష్టి, మీకున్న ఇంట్రెస్ట్ అర్థమవుతుంది. సో ఇలా మీరు ప్రతిరోజు పార్క్ వచ్చి మీ టైం స్పెండ్ చేసి మంచి రిఫ్రెష్మెంట్ బ్రెయిన్కి, నెక్స్ట్ బాడీకి, హెల్త్ పరంగా కూడా మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. సో ఎవ్రీడే ఈ పార్క్ రావడం మాత్రం కంటిన్యూ చేయండి. నెక్స్ట్ న్యూరోస్టార్ హాస్పిటల్ తరఫున డైరెక్టర్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీలో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరికైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే we are always ready. మా దగ్గర చిన్న చిన్న ఫీవర్స్, హెడేక్ నుంచి పెద్ద బ్రెయిన్ సర్జరీస్ వరకు అన్ని రకాల జబ్బులకి ట్రీట్మెంట్ జరుగుతుంది. సో రీసెంట్గా డాక్టర్స్ డే సందర్భంగా మేము ఫ్రీ కూపన్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. సో ఇక్కడ మా టీం దగ్గర కొన్ని హెల్త్ కూపన్స్ ఉంటాయండి. మీరు వెళ్ళేటప్పుడు కూపన్ తీసుకుంటే ఆ కూపన్ 1 మంత్ వ్యాలిడ్ అవుతుంది. అందులో డాక్టర్ ఫీజులో 50% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ టెస్ట్లు ఏమైనా చేసుకోవాలనుకున్నా కానీ మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. సర్జరీస్ ఏమైనా ఉన్నా కానీ వాటిలో కూడా డిస్కౌంట్ ఉంటుంది. సో దయచేసి కూపన్ తీసుకొని వెళ్ళండి. మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికన్నా మా హాస్పిటల్తో అవసరం ఉంటే మీరు ఆ కూపన్ ఇస్తే ఆ ఫెసిలిటీ వాళ్ళు యూజ్ చేసుకున్నట్టు అవుతుంది. అమౌంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. మా దగ్గర న్యూరో సర్జరీ కానీ, జనరల్ సర్జరీ కానీ, general physician, orthopaedics, plastic surgery, చిన్నపిల్లల డాక్టరు, ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టరు, డెంటల్ పళ్ళకు సంబంధించింది, అన్ని రకాల డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. సో మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికన్నా కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మా నెంబర్స్ కూడా డిస్ప్లే ఉన్నాయి. మీరు కాల్ చేస్తే ఎమర్జెన్సీగా కూడా అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. సో కూపన్ తీసుకుని వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. Thank you so much.
Brain stroke. So brain stroke చిహ్నాలు వచ్చేసి మూతి వంక రావడం, మాట నత్తిగా రావడం, కాలు చెయ్య లాగడం, ఇవన్నీ. హార్ట్ స్ట్రోక్ ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్కసారి మన గ్యాస్ట్రిక్ నొప్పిలాగే ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. మనం చాలాసార్లు అశ్రద్ధ చేస్తాం. కానీ ఎప్పుడూ కూడా మనం అలాగ మనం ఏమైనా వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే హాస్పిటల్కి వచ్చి ఈసీజీ తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కార్డియాలజీలో చాలా ఆధునిక సదుపాయాలు కాకినాడలో కూడా ఉన్నాయి. మొదట గంట 2 గంటలో కానీ మనం హార్ట్ అటాక్ కానీ కనుక్కోగలిగితే దానికి ఇవ్వాల్సినటువంటి కొన్ని ఇంజెక్షన్స్, ప్రొసీజర్స్ వలన మనం 100% రికవరీ అవ్వచ్చు. సో ఎవరికైనా సరే కొంచెం ఛాతీలో నొప్పి అనుమానంగా ఉంది, వాళ్ళకి ఒక 40 సంవత్సరాలు పైమించి ఉన్నారు, కొంచెం షుగర్ ఉన్నది, బిపి ఉన్నది అంటే వెంటనే హాస్పిటల్కి వచ్చి ఈసీజీ అన్నది కంపల్సరీగా మినిమం ఈసీజీ అని కానీ ఆర్ ఒకటి రెండు చిన్న బ్లడ్ టెస్ట్లు ఉంటే అవి చేసుకోవాలి. ఈ హార్ట్ అటాక్ గురించి అందరికీ బాగానే తెలుసు, బట్ ఇంకోవైపు బ్రెయిన్ స్ట్రోక్లా కూడా ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బ్రెయిన్ స్ట్రోక్ వస్తే మనకి కాలు చేయలాగడం, మూతి వంకర అయిపోవడం, అది చూడడానికి కూడా చాలా భయంకరంగా ఉంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకొస్తాం.
శుభ సాయంత్రం. నేను డాక్టర్ కిరణ్ కుమార్. నేను general surgeon and surgical gastroenterologist. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాక్టీస్ చేస్తున్నాను. I have done my surgical gastro in SVIMS Tirupati. జనరల్గా ఇప్పుడు మన జనరల్ పాపులేషన్లో మనకుండే కంప్లైంట్స్, గ్యాస్ట్రో కంప్లైంట్స్ ఏంటి? నా దగ్గరికి వచ్చేవాళ్ళు రోజుకి నేను ఒక 50 మంది పేషెంట్స్ చూస్తే నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర వచ్చి చెప్పే కంప్లైంట్ ఏంటి అంటే, సార్ నాకు గ్యాస్ కంప్లైంట్ ఉంది. నేను నెక్స్ట్ క్వశ్చన్ ఏమడుగుతానంటే, అమ్మ గ్యాస్ కంప్లైంట్ అంటే ఏంటో చెప్పండి అమ్మ అని అడుగుతాను. వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, తేంపులు ఎక్కువగా వస్తున్నాయి సార్, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, కొంచెం తిన్నా సరే నాకు కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది, కొంచెం కారం మసాలాలు ఏమైనా తింటే నాకు వెంటనే పుల్ల తేన్పులు వస్తున్నాయి సార్, ఇదంతా కూడా మంటగా అనిపిస్తుంది. నేను జనరల్గా నా సర్జికల్ గ్యాస్ట్రో ప్రాక్టీస్లో నేను అబ్జర్వ్ చేసింది ఈ యొక్క gastritis complaint most common. Second most common complaint ఏం అబ్జర్వ్ చేశానంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం కూడా మోస్ట్ కామన్గా నేను అబ్జర్వ్ చేశానండి. ఈ రెండు ఎక్కువగా చూశాను.
మనం ఇప్పుడు మనకున్న డౌట్స్ ఏంటి? అసలు ఇది గ్యాస్ట్రిక్ కంప్లైంటా కాదా? ఇది గ్యాస్ట్రిక్ కంప్లైంటా లేదా కార్డియాక్ కంప్లైంటా? ఏం చేయాలి? జనరల్గా ఏం చేస్తాము? ఛాతీలో నొప్పి రాగానే గ్యాస్ నొప్పిలే, ఒక గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటాం. కానీ ఇది కొంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఛాతీ నొప్పి అనేది గ్యాస్ట్రైటిస్ అవ్వచ్చు, గుండెకి సంబంధించింది కూడా అవ్వచ్చు. ఒక్కసారి యంగ్ పీపుల్లో అనుకోండి, ఛాతీ నొప్పి వచ్చింది, ఎస్పెషల్లీ ఛాతీ నొప్పి లెఫ్ట్ సైడ్ వచ్చింది, ఎడం చేయి లాగుతుంది, గడ్డం కింద కొంచెం నొప్పిగా అనిపిస్తుంది అంటే కంపల్సరీ హార్ట్ వైపు నుంచి టెస్టులు చేయించుకోవాలి. లేదు ఛాతీ వెనక భాగంలో మంటగా అనిపిస్తుంది, పుల్లని తేన్పుల్లా వస్తున్నాయి, పొట్టుబ్బరం వస్తుంది, ఏదైనా మసాలా తిన్న తర్వాత వస్తుంది అంటే మనం కొంతమేర ధైర్యంగా ఇది గ్యాస్ట్రైటిస్ ఏమో అని అనుకోవచ్చు అన్నమాట. అప్పుడు ఇంట్లో మనకున్న ఓ ప్యాంటాప్, ఓ ర్యాంటాక్ ఏదో వేసుకుంటాం. కానీ బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఒక్కసారి డాక్టర్ గారి దగ్గరికి వచ్చి ఇలా ఉంది సార్ నా పరిస్థితి అంటే మేము ఒక ఈసీజీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఈసీజీ కంపల్సరీ చేసుకుంటాం. ఎందుకంటే అది కార్డియాక్ కంప్లైంటా గ్యాస్ట్రిక్ కంప్లైంటా రూల్ అవుట్ చేసుకోవటానికి. ఓకే, అది చేసుకున్న తర్వాత ఇది కార్డియాక్ వైజ్గా ఇష్యూస్ ఏమీ లేవు అనుకుంటే దానికి తగ్గట్టు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ టెస్టులు పెడతాం. తర్వాత మన జనరల్ పాపులేషన్లో మనకు వచ్చే డౌట్స్ ఏంటి? అసలు ఎండోస్కోపీ చేయించుకోవాలా వద్దా, ఎప్పుడు చేయించుకోవాలి? అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోవాలా వద్దా, ఎప్పుడు చేయించుకోవాలి? డాక్టర్ గారి దగ్గరికి పొట్టలో నొప్పి అని వెళ్ళంగానే అల్ట్రాసౌండ్ రాసేస్తున్నారండి లేదా ఎండోస్కోపీ రాస్తున్నారండి. మనం ఎండోస్కోపీ ఎప్పుడు చేయించుకోవాలి? ఎండోస్కోపీ ఎప్పుడు చేయించుకోవాలి అంటే పుల్ల తెంపులో లేదా వాంతులు ఏమైనా రక్తం పడినప్పుడు, విరోచనం నల్లగా అయినప్పుడు, వెయిట్ లాస్ అయినప్పుడు, ఎక్కడైనా సరే కంతులాగా తెలిసినప్పుడు, మెడ దగ్గర కానీ పొట్టలో కానీ ఎక్కడైనా కంతులా తెలిసినప్పుడు మనం ఇమీడియట్గా ఒకసారి ఎండోస్కోపీ అనేది కంపల్సరీ చేయించుకోవాలి.
చేసి వాళ్ళ వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇచ్చారు. డైలీ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి, డైట్ గురించి చెప్పారు అందరికీ. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అడిగి తెలుసుకున్నారు, దానికి ఆన్సర్స్ అన్నీ కూడా ఇచ్చారు. సో న్యూరోస్టార్ ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని కండక్ట్ చేస్తుంది. మా యానివర్సరీ డే సందర్భంగా, నెక్స్ట్ డాక్టర్ డే సందర్భంగా కొన్ని కూపన్స్ అంటూ రిలీజ్ చేశాము. కొన్ని కొన్ని ఫేమస్ ప్లేసెస్లో సెలెక్ట్ చేసుకొని అక్కడ ఉన్న వాళ్ళకి మావి కూపన్స్ లాగా ఇస్తున్నాము. ఆ కూపన్స్లో చూపించుకుంటే 50% ఫీజు డిస్కౌంట్ వస్తుంది. ఏమైనా టెస్టులు రాసినా కానీ డాక్టర్ గారు 10% వరకు డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో ఈ యాక్టివిటీ 4 మంత్స్ కంటిన్యూ అవుతుంది. సో కొన్ని కొన్ని సెలెక్టెడ్ ప్లేసెస్లో ఈ కూపన్స్ ఇస్తున్నాము. సో ఈ అవకాశం కాకినాడ ప్రజలందరూ వినియోగపరచుకోవాలని, ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని మేము మా సైడ్ నుంచి సోషల్ రెస్పాన్సిబిలిటీగా చేస్తామని చెప్తున్నాను.